Vemulawada పట్టణం పన్నెండో వార్డుకు చెందిన గారిదే వంశీ దంపతుల కుమార్తె అన్విక అనే పాప పుట్టుకతో మోకా చెవిటి వ్యాధితో బాధపడుతోందని, ఆపరేషన్ చేస్తే పది లక్షల రూపాయలు అవుతాయని vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కుమార్ పెట్టుకున్నారు. పాప సమస్యపై వెంటనే స్పందించిన ప్రభుత్వ విప్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి ఒక్క రోజులోనే ఐదు లక్షల ఎల్ఓసి చెక్కును ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరు చేయించారు. అడగగానే వెంటనే స్పందించి ఐదు లక్షల ఎల్ఓసి మంజూరు చేయించిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు పాప తల్లిదండ్రులు ధన్యవాదాలు తెలిపారు. కాగా ప్రభుత్వ విప్ తక్షణమే స్పందించడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
జాగ్రత్త. ఐదు లక్షల రూపాయలు ఇందులో ఉన్నాయి. ఐదు లక్షలు దాటితేనే మళ్ళీ మీరు బిల్లు కట్టాలి. నాకు తెలిసి ఐదు లక్షల రూపాయలు అయిపోద్ది ఆపరేషన్. నాకు తెలిసిన ఐదు లక్షల రూపాయలు అయిపోద్ది అనుకుంటున్నారు. హలో.
రేవంత్ సార్కి, ఆదిత్య గారికి చాలా ధన్యవాదాలు. ఒక్క రోజులో శాంక్షన్ చేసినంటే అది చాలా మంచి విషయం, మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక్క రోజులో ఐదు లక్షలు శాంక్షన్ చేసిన మాకు ఆశీర్వాద్ బాగా కృతజ్ఞతలు. సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెవు ప్రాబ్లం ఉందా నా బిడ్డకి. ఆదిశీనన్న ఒక్క రోజులో మాకు ఐదు లక్షలు శాంక్షన్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. సార్కి ఎప్పుడు రుణపడి ఉంటాము. సార్ దయ వల్ల మాకు ఈ అవకాశం దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది.